శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా అష్టైశ్వర్యాలతో మీ కుటుంబంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా మీ ఇష్టకామ్యార్థ సిద్ధులు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. కోదండపాణి రెండు వేల పద్నాలుగులో పుట్టాడండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కాబట్టి పన్నెండవ సంవత్సరంలో అడుగుపెట్టాడు. అదే ప్రసీదమ్మ అయితే రెండు వేల పదహారులో పుట్టింది, ఇప్పుడు పదవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. అయితే కోదండపాణిని ప్రసీదమ్మను ఒక ఆధ్యాత్మికతగా మలుస్తూ ఉంటానండి నేను.
గం గణపతయే నమః.
అయితే పూజలు వ్రతాలు గురించి చిన్న వయసు నుంచే వాళ్ళకి అనుభవం ఇవ్వాలి కాబట్టి వీళ్ళ చేత వ్రతం చేయించాలి అనుకున్నాను.
గం గణపతయే నమః. కొంచెం వెనక్కి పెట్టండి, ట్రై చేయండి. అదే పెట్టేయమంటారా?
ప్రప్రదంగా మనం ఆరాధించవలసిన దైవం వచ్చేసి వినాయకుడు కాబట్టి వాళ్ళు చేసే వ్రతాన్ని ముందు వినాయక చవితితో ప్రారంభించాలి అనుకున్నాను అన్నమాట. మా భార్యాభర్తలు ఇద్దరూ ఆలోచించుకున్నాము.
నీళ్ళు పెట్టేసి
అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వాళ్ళ చేత చేయించాలని సంకల్పించుకున్నాము. అమ్మవారి దయ వల్ల చేసి పెట్టేదాన్ని నేను కాబట్టి ఋతుక్రమ విషయంలో నాకైతే ఎటువంటి ఆటంకము లేదు ఆ స్వామివారి పూజ చేయడానికి.
ఇక్కడ నుంచి
కానీ రెండు వేల ఇరవై నాలుగు చవితికి ముందు రోజు విధి నాడు మా తోటికోడలు ప్రసవించిందన్నమాట. మాకు ఒక బాబు పుట్టాడు, వాడు వంశోద్ధారకుడు, మా బాబు తర్వాత వాడేనన్నమాట. అయితే వాడు పుట్టడం వల్ల నవరాత్రులు చేయడం ఆపేసుకున్నాము పురుడు శుద్ధి వల్ల.
అన్నీ
అందుకే ఈ సంవత్సరం తప్పనిసరిగా చేయించాలి, వచ్చే సంవత్సరానికి వయసు పెరుగుతుంది అనే ఉద్దేశ్యంతో ఇప్పుడు గణపతి నవరాత్రులు చేయిస్తున్నానండి. ఈ గణపతి నవరాత్రులు నేను ఎందుకు
వినాయక జయ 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 వినాయక, పాహి మాం పాహి మాం పాహి మాం పాహి మాం. ఆ ఎలుక వాహనము నీద, ఎలుక వాహనము నీవే కావా, గజముఖదారివి నీవే కావా, వేగమే రావయ్యా ఓ విఘ్నరాజా.
కూర్చో చేయిస్తున్నాను అంటే హిందూ ధర్మంని కాపాడుకోవడానికి నా వంతు కృషిగా మా పిల్లలను ఒక ఆధ్యాత్మికత పాటలోకి తీసుకుని వెళ్ళాలి కాబట్టి నేను ఈ రకంగా పూజ చేయిస్తున్నాను అన్నమాట. కలుషిత వాతావరణంలో పిల్లలు తిరుగుతున్నారు. కలుషితాన్ని ఎక్కువగా పెంచే షార్ట్స్, సెల్ ఫోన్లో పడుతున్నారు. ఎవరొకరు ఏదో ఒకటి చెబుతున్నారు, వాళ్ళు దానికి కనెక్ట్ అవుతున్నారు. కాబట్టి నేను మా అమ్మలు, మా అమ్మమ్మలు, మా గోదావరి కల్చర్ విధానాన్ని అన్నీ కలబుచ్చి నేనే చెప్పుకోవాలి. ఒక యూట్యూబ్లో చూసి వీళ్ళు చెప్పిన విషయాలు మనం ఆలకించడం ఏంటి అనే ఉద్దేశ్యంతో నేను చిన్న వయసు నుంచి ఈ పూజా విధానాన్ని పిల్లలకి నేర్పిస్తున్నానండి. శ్రీమాత్రే నమః. రోజు చేసే పూజా విధానంలో నాకు నిత్యపఠన శ్లోకాలు ఉంటాయండి. అవి నేను మా కుటుంబ సభ్యులందరూ వినే విధంగా పైకి చదువుతూ ఉంటాను. వాటిని ఆలకించి మా పిల్లలు ఏ విధంగా నేర్చుకున్నారో మీరే చూడండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
శ్రీమాత్రే నమః.
అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. గౌరి నారాయణ నమోస్తుతే. దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో దేహి.
ఓం నమో
ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మళ్ళీనా గం గణపతే నమః. గం గణపతే నమః. గం గణపతే నమః. గం గణపతే నమః. గణపతే నమః. గం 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 గణపతే
ఈ రోజు నుంచి శనివారం వరకు అంటే పదకొండు రోజుల పాటు మా పిల్లలు గణపతి దేవుని ఆరాధన చేస్తారండి. ఉదయం తలస్నానం చేస్తారు, సాయంత్రం కంఠస్నానం చేస్తారు. అష్టోత్తర నామంతో పూజ చేసుకుంటామండి. వీలు కాని సమయంలో గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివే విధంగా వాళ్ళని నేను ప్రోత్సహిస్తానన్నమాట. నేనే పక్కన కూర్చున్నట్లయితే కంపల్సరీ అష్టోత్తర నామం చేస్తాను. లేదు వాళ్ళకు వాళ్ళు చేసే విషయంలో అయితే గం గణపతయే నమః అనే మంత్రాన్ని పఠించే విధంగా చూసుకుంటాను. శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసిన తర్వాత మీ అమూల్యమైన కామెంట్ని తెలియచేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మీ ఇంట్లో కూడా పిల్లలకి ఎవరో ఏదో చెబితే మనం ఆచరించే విధంగా కాకుండా మన చిన్నప్పుడు మన అమ్మమ్మ నానమ్మ చెప్పిన విషయాలను పిల్లలకి చెప్పి పెంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.